గత వీడియోలో అహం బ్రహ్మ అనే మహాజ్ఞానం గురించి తెలుసుకున్నాం. ఆ దివ్య పురుషుడు ఇప్పుడు మనందరి తరపున అత్యంత ముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నాడు. అదే కర్మ ఫలితం గురించి. మీరు ఆ వీడియో ఇంకా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఆ పురుషుడు వినయంతో ముని అంగీరసుడికి నమస్కరించి, ఓ మునీంద్ర, మీ దర్శనం వల్ల నేను ధన్యున్నయ్యాను. దయచేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి. నాకు ఈ కర్మ ఫలితాన్ని గురించి వివరించండి అని వేడుకున్నాడు. ఆ అంగీరసుడు అతడి కోరిక మన్నించి మనందరికీ ఉపయోగపడే ఈ జ్ఞానాన్ని వివరించడం మొదలుపెట్టారు. నాయనా, నువ్వు అడిగింది లోకానికి ఉపయుక్తమైన విషయం. జాగ్రత్తగా ఆలకించు. జీవుడు ఈ అనిత్యమైన దేహాన్ని పొంది తనను తాను పూర్తిగా మర్చిపోయి ఇంద్రియాల వెంట పడతాడు. చలి, వేడి, సుఖం, దుఃఖం అన్నీ దేహానికే గాని ఆత్మకి ఎన్నటికీ లేవు. ఏ మనిషి అయితే ఈ విషయాన్ని తెలుసుకొని క్రమంగా మంచి పనులు చేయడం ప్రారంభిస్తాడో వాడికి జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారానే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ప్రతి మనిషి విధి ప్రకారం కర్మలను ఆచరించాలి. ఎందుకంటే స్నానం చేయకుండా చేసిన కర్మ ఏనుగు మింగిన వెలగపండు లాంటిది. అంటే లోపల ఏమీ ఫలితం లేకుండా పోతుంది. ప్రాతకాల స్నానం ఇది అత్యంత శ్రేష్టమైనది. నిత్యం వేకువజామునే చేయలేని శక్తి లేనివారు కనీసం ఈ మూడు పుణ్యమాసాలలో అయినా ప్రతిరోజు ఉదయం స్నానం చేయాలి. karthikaMasam సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మేఘమాసం సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు, వైశాఖ మాసం సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు. ఈ మూడు మాసాల్లో ప్రతిదినం ఉదయం స్నానం చేస్తే వారికి ఉత్తమ గతి లభిస్తుంది. మిగిలిన కాలాల్లో కూడా ప్రాతకాల స్నానం, సంధ్యావందనం, హోమం, జపం వంటివి తప్పనిసరి. స్నానం చేయకపోతే కర్మ భ్రష్టత్వం వల్ల రౌరవ నరకం కలుగుతుంది. ఇక karthikaMasam గురించి చెప్పనక్కరలేదు. దీనిలో అన్ని రోజులు పుణ్యదినాలే. దీనితో సమానమైన మాసం మరొకటి లేదు. ఇప్పుడు ఆ దివ్యపురుషుడు ముని ప్రస్తావించిన chaturmasya vratham గురించి అడిగాడు. దాని కథను అంగీరసుడు ఇలా వివరించారు. పూర్వం కృతాయుగంలో వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కొలువుతీరి ఉన్నారు. నారద మహర్షి హరినామ సంకీర్తన చేస్తూ స్వామి సన్నిధికి వచ్చారు. విష్ణు భగవానుడు నవ్వుతూ అన్ని చోట్ల అందరూ క్షేమమేనా అని అడిగారు. దానికి నారదుడు ఆందోళనగా ఇలా జవాబిచ్చారు.
ఓహ్ భగవాన్, నేను భూలోకంలో చూశాను. కొందరు వేదమార్గాన్ని పూర్తిగా విడిచిపెట్టారు. మరికొందరు మునులు సైతం ధర్మాల్ని, బాధ్యతల్ని మర్చిపోయారు. వారికి మోక్షం ఎలా లభిస్తుంది? కొందరికి తినదగినది, తినకూడనిది అనే విచక్షణ కూడా లేదు. దయచేసి ఏదో ఒక ఉపాయంతో వీరందరికీ మేలు చెయ్యండి అని అడిగాడు. ఆ అభ్యర్థన విన్న శ్రీమన్నారాయణుడు ఆషాఢ శుద్ధ దశమి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి నిద్రవ్యాజ్యంతో పాలసముద్రంలో శయనిస్తారు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేలుకుంటారు. అందుకే ఆ ద్వాదశిని హరిబోధిని అని కూడా అంటారు. Chaturmasya అనబడే ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువుకు నిద్ర సుఖాన్ని ఇస్తాయి. ఈ నాలుగు నెలలు సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తే వారు తప్పకుండా పరమపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మాలు వంద రెట్లు సార్థకమవుతాయి. అందుకే ఆ నాలుగు నెలలు అత్యంత పవిత్రమైనవి. ఈ ఉపాయం ఆలోచిస్తూనే శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడవాహనంపై వృద్ధ బ్రాహ్మణ రూపంలో భూలోకానికి వచ్చారు. వేల కొద్ది ఋషులుండే ప్రదేశాల్లో తిరుగుతున్నారు. కొందరు బ్రాహ్మణోత్తములు ఆ అతిథికి భక్తి పూజలు చేశారు. మరికొందరు చెయ్యకూడని పనులు చేస్తూ విధి ధర్మాలను మర్చిపోయారు. ఇవన్నీ చూసిన శ్రీమన్నారాయణుడు వారికి తరుణోపాయం ఆలోచిస్తూ వెంటనే నిజరూపం ధరించి ఋషి మండపానికి వచ్చారు. సిద్ధులు, మునులు, శిష్యులు అందరూ తమ ఆశ్రమానికి వచ్చి మహావిష్ణువును చూసి పాదాలకు నమస్కరించి అనేక విధాలుగా స్తుతించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే భూలోకానికి ఎందుకు వచ్చారు? ఈ chaturmasya వ్రతంతో ఆయన ప్రజలకు ఎలాంటి మేలు చేయాలనుకున్నారు? వేద మార్గాన్ని మర్చిపోయిన వారికి మోక్షం దక్కే మార్గం ఏమిటి? ఆ తర్వాత జరిగిన అద్భుతాన్ని మనం తదుపరి భాగంలో చూద్దాం. జయ శ్రీమన్నారాయణ. ఈ జ్ఞానం మీకు నచ్చితే ఇప్పుడే లైక్ చేసి, ముఖ్యంగా chaturmasya వ్రతం గురించి తెలియని వారికి షేర్ చేయండి.